Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవులారు, బాగున్నారు కదా? మరి ఈరోజు సోమవారం, నూతన వారం దేవుడు మనను ప్రవేశపెట్టాడు. మరి దేవుడు నమ్మదగిన దేవుడు, మార్పు లేని వాడు, ఆయన మంచి దేవుడు. మరి కొన్ని సమస్యలు వచ్చి పడతా ఉంటాయి, కొన్ని సడన్గా వచ్చి పడతా ఉంటాయి, మనల్ని ఇరకాటంలో నెట్టేస్తూ ఉంటాయి, ఇరుకున పడిపోతూ ఉంటాం. కానీ ధైర్యంగా ఉందాం, నిమ్మలంగా, కాస్త ఆలస్యమైనప్పటికీ పర్లేదు, కానీ దేవుడు మన పక్షాన ఉండి మనకు సహాయం చేస్తాడండి. ప్రేమ దేవుళ్ళారా, చూడండి, ఈరోజు మరి సోమవారం కదండి. ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి వాక్యాన్ని ఈ డైలీ బ్రెడ్లో చదువుకుందాం. చూడండి, ద్వితీయోపదేశకాండము ఇరవై అధ్యాయము మొదటి నాలుగు వచనాలు చదువుతానండి. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగు చెప్పవలెను, ఇశ్రాయేలులారా వినుడి, నేడు మీకు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములో జంకనీయకుడి, భయపడకుడి, వనకుడి, వారి ముఖం చూచి బెదరకుడి. మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించు మీ దేవుడైన యెహోవాయే. ప్రియమైన దేవులారా చూడండి, మరి శత్రువులు ఏంటండి? యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాలు చదివితే అక్కడ అమోనీయులతో దేవుడు మాట్లాడుతున్నాడు. అమోనీయులతో అమోనీయులు ఈ అమోనీయులు అన్యులు, వారికి ప్రవచనమెత్తి ఇలాగ ప్రకటించు యెహెజ్కేలు అని దేవుడే తన ప్రవచన వాక్కును పంపించాడు. ప్రియమైన దేవులారా చూడండి, అక్కడ ఇరవై మొదటి నుంచి ఏడు వచనాలు గమనించాలి. అక్కడ యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఐదులో అక్కడ అమోనీయులంట ఇశ్రాయేలును చూచి ఇశ్రాయేలును చెరపట్టుకొని వెళ్ళిపోతున్నారు, బందీలుగా తీసుకెళ్తున్నారు శత్రువులు.
చెరపట్టుకో.
అలాగే మరి అక్కడ ఆ దేశములో, ఆ యెరూషలేములో దేశంలో మందిరము పాడైపోయింది.
కల్చర్ కల్చర్.
ఏంటండి? మందిరం పాడైపోయింది, మందిరం అపవిత్రం చేయబడింది. ఏంటండి? అపవిత్రం చేయబడింది. మందిరము ఎవరిదండి? దేవుంది కదా. దేవుని ఇచ్చలో నుండి పుట్టింది, దేవుని ఆలోచన నుండి పుట్టింది. నాకంటూ మందిరం కావాలని దేవుడే కోరుకున్నాడు. నేను నీ మధ్యలో నివసించున్నట్లు మీరు ప్రత్యక్ష గుడారమును కట్టండి అంటాడు.
దాన్ని రాను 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 ఓ మందిరంగా ఏర్పాటైంది. ఆ గుడారం, ప్రత్యక్ష గుడారం కాస్త ఓ పర్మనెంట్ ప్లేస్గా ఏర్పడింది.
అయిపోయింది.
మరి ఆ పర్మనెంట్ ప్లేస్ అంటే ఆ మందిరము అపవిత్రత అపవిత్రత అయింది. శత్రువులు వచ్చి దండెత్తొచ్చి అపవిత్రపరిచేసి అయ్యి ఇది అంటే మందిరం ఉండాల్సినవి మరి పరిశుద్ధమైనవి ఉండాలి, ఉపకరణాలు పట్టుకెళ్ళిపోయారు, మందిరం అంతా అపవిత్రం అయిపోయింది.
ఉపకరణాలు ఉపకరణాలు కాల్ చేశారు.
వీటన్ని కాల్చేసారు. వీటన్నిటిని చూసి ఈ అమోనీయులు నవ్వుకున్నారంట,
బాగా
గేలి చేశారంట, సంబరాలు పండుగలు చేసుకున్నారంట.
సం సంబరం చేసింది.
మీరు పండుగలు చేసుకుంటారా అమోనీయులారా అని.
ఉత్సాహాలు చేస్తారు.
అమోనీయులు ఎవరండి? లోతు కూతురుల యొక్క రెండవ కూతురు కొడుకు అబ్బాయి బెన్నమి, బెన్నమేనా
ఉమ్, ఉమ్,
మూలపురుషుడు. అమోనీయులు అంటే అర్థం ఏంటంటే son of my people, son of my people. అతడు ఆ అమోనీయులు చూచి నవ్వుకుంటా ఉన్నారు. నవ్వుకుంటా ఉంటే నా ప్రజలను నా మందిరం పాడైపోయి ఉంటే ఓవేళ ఓవైపు ఓవైపు శత్రువులు వాళ్ళని తీసుకెళ్తూ ఉంటే నా ప్రజలను ప్రతిష్ట జనము. ఎవరండి?
ఉమ్.
మనమందరము ప్రతిష్ట జనము. నీవు నేను సంఘము దేవుని ప్రతిష్ట జనం మనము. దేవుని తన సరక్తాన్నిచ్చి కొన్నాడు. ఈ సంఘం ఆయనది. మనకు విరోధంగా రూపింపబడిన అమోనీయులు లాంటి వారిని బైబిల్లో రాయబడింది. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఐదు మొదటి ఏడు వచనాలు అక్కడ వారికి మీ పెంట దిబ్బలుగా చేస్తాను.
రబ్బా పట్టణం
ఏంటంటే రాబా పట్టణం మీద నేను నిప్పుల వర్షాన్ని కురిపిస్తాను.
రణకు రణకేకలు రణకేక
ఏంటంటే రణకేకలు వినబడతాయంట, రణకేకలు. అమోనీయులు మీ దేశం మీద నేను పగ తీర్చుకుంటాను, పగ తీర్చుకుంటాను, నేను మీకు విరోధిని అంటున్నాడు. ప్రేమటి వాళ్ళారా, అమోనీయులు లాంటి ఆత్మలు, అమోనీయులు లాంటి మనుషులు మన మధ్యలో ఉంటారు కదండి.
నవ్వుతా ఉంటారు. ఉమ్.
మనల్ని చూసి నవ్వుతూ ఉంటారు, బాగుపడినా నవ్వుతారు కదా,
ఉమ్.
కృంగిపోయినా నవ్వుతారు కదండి. ఊరికనే అమోన్య లాంటి ఆత్మలు, అమోన్య లాంటి మనుషులు మన మధ్యలో ఉంటారు. ప్రేమటి వారులారా, అయితే మన పక్షంలో దేవుడు ఉన్నాడు. దేవుడు సమీపించాడు. మీరు వెళ్ళండి, వాళ్ళని చూసి, వాళ్ళ మొహాలు చూసి భయపడకండి.
ఉమ్.
ఏముంది వాళ్ళ మొహంలో? దయ్యాల్లా కనబడుతున్నారా? రాక్ష రాక్షసులా కనబడుతారు? అవును, రాక్షసులే వాళ్ళు, అమోనీయులు.
కొంతమంది చూసినప్పుడు
భయపడమాకండి, నేను మీ దేవుడను, నేను మీకు తోడుగా ఉంటాను.
సహ
కాబట్టి ఉదయకాల సమయం ప్రియమైన వారులారా, ఎవరిని చూసి మీరు భయపడుతున్నారు? అమ్మోనీయులు లాంటి వారిని చూసి భయపడుతున్నారా? భయపడమాకండి.
దేవుడు మీ తోడుగా ఉన్నాడు, మీ ప్రక్కనే ఉన్నాడు, మీతోనే ఉన్నాడు, మీకు సహాయం చేయనుగాక.
ఆమేన్.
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 ప్రార్థన అండి. పరిశుద్ధుడగు దేవా, నీ పాదాల వందనాలు తెలియజేస్తూ మరి ఉదయకాల సమయంలో నీ వాక్యం ప్రియబిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అమ్మోనీయులు లాంటి ఎందరో మా ఎదురుగా కనబడుతూ ఉంటారు. ప్రభువా, మేము వారి మొహాలు వాళ్ళని చూసి, వారి గుర్రములను రథములను చూసి మేము భయపడకుండా మీ మాట ప్రకారం మేము ధైర్యంగా ఉన్నట్లు కృప చూపమని, మీరు మాతో ఉండి శత్రువులను అణిచేసే దేవుడు ప్రభా, మాతో ఉండి మీరు యుద్ధం చేసే దేవుడు, మాతో మీరు ఉన్నందుకు వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరి వందనాలండి. May God bless you. May God bless our India. Praise the Lord.